జై సాయి మాస్టర్, జై గురుదేవ దత్త. దైవం ఒక్కడే అయితే మతం మార్చుకొనడం అనవసరమని మహాత్ములందరూ ధృవీకరించారు. శ్రీ హజరత్ తాజుద్దీన్ బాబా తాను ముస్లింగా మారితే తాజుద్దీన్ బాబా అనుగ్రహాన్ని త్వరగా పొందవచ్చని తలచిన హనుమంతరావు ఆ తలంపుతో కూర్చోగానే బాబా ఏదైనా పుస్తకమివ్వమని అతన్ని అడిగారు. అతను వెంటనే ఎప్పుడూ తనతో ఉండే భగవద్గీతను అందించాడు. బాబా ఆ గ్రంథంలోని పేజీలు త్రిప్పుతూ, అరే మనం ఇందులోనూ ఉన్నామే అన్నారు. ఆధ్యాత్మిక ప్రగతికి బాహ్యమైన మత చిహ్నాలనవసరమని గ్రహించాడు హనుమంతరావు. శ్రీ saibaba. వేరు మతాల వారికి దైవం వేరైతే మతం మార్చుకోవడం ద్రోహము, లజ్జాకరము. దైవం ఒక్కడే అయితే మతం మార్చుకొనడం అనవసరము. ఒక హిందూ యువకుణ్ణి ముస్లింగా మార్చి గర్వంగా బాబాకు చూపాడు బడే బాబా. సాయి ఉగ్రులై ఆ యువకుని చెంపమీద కొట్టి, నీ అబ్బను మార్చుకున్నావట్రా అన్నారు. శ్రీ గజానన్ మహారాజ్ మూర్తిజాపూర్ సమీపంలోని కురుం గ్రామానికి చెందిన మెహతాబ్ షా అనే ముస్లిం సాధువు శ్రీ గజానన్ మహారాజ్ నుండి ఆంతర్యంగా తనకందిన పిలుపుననుసరించి వారి దర్శనానికొచ్చారు. శ్రీ గజానన్ అతని వైపు వడిగా నడిచి, మతకలహాలు రేపావో జాగ్రత్త, మతాలు వేరైనా మానవులు ఒక్కటే, అందరూ దేవుని సంతానమే అని అతని చెంపపై కొట్టి, సాధువైనందుకు అందరిపై ప్రేమ వహించు, సాధు లక్షణాలను అలవరుచుకో అన్నారు కోపంగా.